గాడిద స్త్రీల గురించి ఒక 3 చేదు విషయాల గురించి చెప్పింది. అవేంటో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూస్తేనే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఒక గ్రామంలో రైతు ఇంట్లో మేకతో పాటు గాడిద కూడా ఉండేది. అయితే చాలా తెలివైనది మేక, కానీ దానికి స్వార్థం ఎక్కువ. కానీ గాడిద మాత్రం చాలా కష్టపడి పనిచేసేది. ఆ రైతు రోజు గాడిద మీదే ధాన్యం బస్తాలు వేసి దానితో గొడ్డు చాకిరీ చేయించేవాడు. అయితే ఇంత పని చేస్తున్న గాడిదకు ఆ రైతు పౌష్టిక ఆహారం ఇచ్చేవాడు కాదు. మేకకు మాత్రం ఎండుగడ్డి మాత్రమే వేసేవాడు. దాంతో గాడిదను చూసి మేక కుళ్ళుకోవటం మొదలుపెట్టింది. తనకు మాత్రం ఎండుగడ్డి వేసి గాడిదకు రుచికరమైన ఆహారాన్ని ఇవ్వడం మేకకు నచ్చలేదు. అందుకని ఏదైనా ఉపాయం ఆలోచించి గాడిదకు బదులుగా రుచికరమైన ఆహారం రైతు తనకే ఇచ్చేలా చెయ్యాలి అని మేక భావించింది. ఒకవేళ గాడిద చనిపోయి అయినా లేదా అది అనారోగ్యం పాలైనా అది ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే ఇటువంటిది సాధ్యం అవుతుంది అని మేక ఆలోచించింది. అందుకని గాడిదను రెచ్చగొట్టాలి అని ప్రయత్నం చేసింది. మిత్రమా, నువ్వు రోజంతా కష్టపడి పనిచేస్తూ ఉంటావు, కానీ నీ కష్టానికి తగిన ప్రతిఫలం నీకు దొరుకుతుంది అంటావా? నువ్వు ఇలాగే రోజంతా కష్టపడితే ఏదో ఒక రోజు నీ ప్రాణం పోతుంది అని ఆ గాడిదకు లేనిపోనివి చెప్పింది ఆ మేక. అదంతా విన్న తర్వాత గాడిదకు కూడా తన పని పట్ల విసుగు పుట్టింది. నువ్వు చెప్పింది నిజమే, ఇలా రోజంతా గొడ్డు చాకిరీ చేయటం నాకు కూడా ఇష్టం లేదు. ఈ చాకిరీ తప్పించుకునేందుకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అని మేకను అడిగింది. వెంటనే మేక ఇదే అవకాశం అనుకుంటూ గాడిదకు సలహా ఇచ్చింది. నువ్వు రేపు రైతుతో పాటు బజార్కి వెళ్ళినప్పుడు ఏదైనా గుంటలో పడిపో, నీ కాళ్ళు విరిగిపోయినట్టు నటించు. నువ్వు అనారోగ్యంతో ఉన్నావని మన యజమాని అనుకుంటాడు. తర్వాత నిన్ను పనికి తీసుకువెళ్ళడు. నువ్వు హాయిగా కూర్చొని తినచ్చు అని సలహా ఇచ్చింది. అది వినగానే గాడిదకు ఈ సలహా బాగా నచ్చింది. మరుసటి రోజు రైతు గాడిదకు మేకను తీసుకుని బజారుకు బయలుదేరాడు. ముందుగా అనుకున్నట్లుగానే గాడిద గుంటలో పడిపోయింది. దాన్ని ఎంత పైకి లేపాలి అన్నా సరే అది లేవలేకపోతుంది. దానికి గాయం అయ్యిందేమో అని రైతు భయపడ్డాడు. దానిమీద బరువు మోపడం సరికాదు అని మేక మీద సామాన్లన్నీ మోపాడు. దాంతో తాను తీసుకున్న గోతిలో మేక తానే పడింది.
మరుసటి రోజు గాడిదకు తగిలిన గాయాలకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి రైతు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గాయాలన్నింటినీ కూడా పరీక్షించిన తర్వాత గాడిదకు కలిగిన గాయాలు నయం అవ్వాలి అంటే మేక చర్మంతో ప్రతిరోజు మర్దన చేయాలి అని చెప్పాడు. దాంతో రైతు, ఈ మేక వల్ల నాకు పెద్ద ప్రయోజనం లేదు, కానీ గాడిద ముఖ్యమైనది, అది లేకపోతే నా పనులన్నీ ఆగిపోతాయి, దానికోసం ఈ మేకను చంపడంలో ఎలాంటి కష్టం లేదు అని చెప్పాడు. ఈ మాటలన్నీ విన్న మేకకు చాలా దుఃఖం కలిగింది. అనవసరంగా గాడిదకు సలహా ఇచ్చి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అని బాధపడింది. మేక బాధపడుతూ ఉండడం చూసిన గాడిద కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు గాడిదకు ఆ మేక జరిగినదంతా చెప్పడమే కాకుండా కేవలం తన స్వార్థం చూసుకోవడానికి గాడిదకు అటువంటి సలహా ఇచ్చింది అని కూడా చెప్పింది. ఇదంతా విన్న గాడిద గట్టిగా నవ్వింది. స్వార్థం మనిషికి దిగజారిపోయేలాగా చేస్తుందని, ఇటువంటి స్వార్థపరులకు దూరంగా ఉండాలి అని గాడిద మనసులో భావించింది. గాడిద ఆ తర్వాత మేకకు ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది. కొందరు వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి ఒక కథ చెప్తాను విను అని గాడిద కథ మొదలుపెట్టింది. పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ఎంతో కాలంగా పిల్లలు లేరు. పిల్లల కోసం అతను పూజించని దైవం లేదు. చెట్టుకి పుట్టకి కనిపించిన ప్రతిదానికి పూజలు చేస్తూ ఉండేవాడు. అలా అనుకోకుండా ఒకరోజు అతనికి దివ్యవాణి వినిపించింది. ఏ రాజా, నీకు తొందరలోనే పిల్లలు పుడతారు. అయితే నీకు ఎలాంటి పిల్లలు కావాలో నువ్వే ఎంపిక చేసుకో. నీకు అబ్బాయి పుడితే వాడు పుట్టిన కొన్ని సంవత్సరాలకే చచ్చిపోతాడు. అమ్మాయి పుట్టింది అనుకో, ఆమె ఇంట్లో నుండి పారిపోతుంది. ఈ ఇద్దరు పిల్లలలో నీకు ఎవరు కావాలో తెలుసుకో అని ఆకాశవాణి వినిపించింది. వెంటనే రాజు తన మంత్రుల దగ్గరకు వెళ్ళి తనకు వినిపించిన ఈ ఆకాశవాణి గురించి చెప్పాడు. అప్పుడు తెలివైన మంత్రులు అతనికి ఒక సలహా ఇచ్చారు. చావు పుట్టుకలు మన చేతిలో లేవు, ఉండవు. కాబట్టి ఒక కొడుకుని కోరుకుంటే వాడు ఎప్పుడైనా చనిపోవచ్చు. అదే ఒకవేళ అమ్మాయి పుడితే ఆమె ఇంట్లో నుండి పారిపోయినా సరే బ్రతికే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయి పారిపోకుండా మనం ఆమెను బంధించి పెట్టవచ్చు. కాబట్టి అమ్మాయి కావాలని కోరుకుంటే మంచిది అని సలహా ఇచ్చారు.
వారి సలహా ప్రకారం మహారాజు ఆకాశవాణి దగ్గరకు వెళ్ళి తనకు ఒక అమ్మాయి కావాలి అని కోరుకుంటాడు. వెంటనే ఆకాశవాణి అతని కోరికను మన్నించి అతనికి తొందరలోనే అమ్మాయి పుడుతుంది అని చెప్పింది. చెప్పినట్టుగానే మహారాణి కొన్ని నెలలకే గర్భవతి అయ్యింది. అందమైన అమ్మాయికి జన్మనిచ్చింది. అయితే పుట్టిన ఆ బిడ్డను నాలుగు గోడల మధ్యనే బంధించి పెట్టారు. ఆమెకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియకుండా, ఆమె ఎలాంటి ఆకర్షణలకు పడకుండా జాగ్రత్త పడ్డారు. కానీ అంతా వాళ్ళ ప్లాన్ చేసినట్టు జరగలేదు. ఆ రాకుమారి రాజభవనంలోనే పెరిగి పెద్దదయ్యింది. కానీ ఒకరోజు ఆమె అనుకోకుండా కిటికీ దగ్గరకు వెళ్ళినప్పుడు కిటికీ పక్కనే ఉన్న అందమైన యువకుణ్ణి చూసింది. అతన్ని చూసిన వెంటనే అతనిని ప్రేమలో పడింది. ఎవరికీ తెలియకుండా అతన్ని అప్పుడప్పుడు కలుసుకుని అతనితో ఒంటరిగా గడిపింది. వాళ్ళిద్దరూ ఎవరికీ చెప్పకుండా పెళ్లి కూడా చేసుకున్నారు. కొన్ని నెలలకు ఆ రాకుమారి మగబిడ్డ జన్మించాడు. ఈ విషయం తెలుసుకున్న మహారాజుకు కోపం వచ్చింది. తన కూతురు పారిపోకుండా ఉండేందుకు ఆమెను తోటలోనే బంధించి పెట్టినా సరే ఆమె ఒక పనివాడితో ప్రేమలో పడి గర్భం దాల్చింది అని తెలిసి మహారాజు ఆమెను వదిలేశాడు. ఆమెతో తన సంబంధాలన్నీ తెంచుకున్నాడు. అయితే ఆమె ఎంతైనా తన బిడ్డ కాబట్టి ఆ రాజభవనంలోనే ఆమెను ఉండనిచ్చాడు. కొన్ని సంవత్సరాలకు ఆమె కొడుకు పెద్దవాడు అయ్యాడు. కానీ అతనికి తన తాతను కలుసుకోవాలనే కోరిక బలంగా పెరిగింది. ఒకరోజు మహారాజు దగ్గరకు అతని మనవడు వెళ్ళాడు. తాత, నీకు నేనున్నా, నేను అన్నా మా అమ్మ అన్నా ఎందుకంత కోపం? నేను మనమే మన వన్నే కదా. మా మీద కోపం పోవాలి అంటే ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు ఆ కుర్రాడు. మహారాజుని అడిగాడు. అప్పుడు మహారాజు, మీ అమ్మను నేను క్షమించాలి అంటే అడవిలో ఉన్న ఒక మంత్రగత్తె తలను నువ్వు నరికి తీసుకురావాలి. అలా తెస్తే నేను నిన్ను మనవడిగా అంగీకరిస్తాను అని చెప్పాడు. వెంటనే అందుకు కుర్రాడు ఒప్పుకున్నాడు. నిజానికి మహారాజు ఇలాంటి కండిషన్ పెట్టడం వెనక కారణం ఉంది. అదేమిటి అంటే ఆ మంత్రగత్తె పవర్ఫుల్గా ఉంటుంది. ఆమె ఎవరినైనా చూసిన వెంటనే వాళ్ళు రాళ్ళుగా మారిపోతారు. అందుకే మహారాజు తన మనవడిని చంపడానికి ఈ విధంగా కుట్ర చేశాడు. కానీ ఆ కుర్రాడు అడవిలో వెళుతూ ఉండగా అతనికి ఒక స్వామీజీ కనిపించాడు. ఆ స్వామీజీ కుర్రాడి గురించి వివరాలు అడిగి అతను మంత్రగత్తెను చంపడానికి వెళ్తున్నాను అనే విషయం తెలుసుకున్నాడు.
అప్పుడు ఆ స్వామీజీ, చూడు బాబు, ఆ మంత్రగత్తె కొండ దాటి అవతల ఉంటుంది. అక్కడికి నువ్వు గుర్రం మీద వెళ్ళలేవు. అక్కడికి వెళ్ళాలంటే నీకు ఎగిరే గుర్రం ఉండాలి. నా దగ్గర ఒక ఎగిరే గుర్రం ఉంది. దాన్ని తీసుకుని నువ్వు మంత్రగత్తె దగ్గరకు వెళ్ళు అని చెప్పి తన దగ్గర ఉన్న ఎగిరే గుర్రాన్ని ఇచ్చాడు స్వామీజీ. అంతేకాకుండా కుర్రాడికి కొన్ని హెచ్చరికలు చేశాడు. చూడు బాబు, ఆ మంత్రగత్తె చాలా శక్తివంతమైనది. నువ్వు మంత్రగత్తె కళ్ళలోకి నేరుగా చూసినట్లయితే ఒక రాయిలాగా మారిపోతావు. కాబట్టి ఆమె కళ్ళలోకి చూడకుండా ఒక అద్భుతమైన గాజుని అడ్డంగా పెట్టుకోవాలి. ఆ దివ్య గాజు నీకు అడవికి ఉత్తరాన ఉన్న ఒక భవనంలో దొరుకుతుంది. ఆ భవనంలో ఇద్దరు గుడ్డి మహిళలు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒకే ఒక కన్ను ఉంటుంది. ఆ కన్నుతోనే ఇద్దరు గుడ్డి మహిళలు ఈ ప్రపంచాన్ని చూడగలరు. నువ్వు ఏదో ఒక రకంగా ఆ కన్నును దొంగలించు. ఆ కన్ను వాళ్లకు ఇవ్వడానికి బదులుగా వాళ్ళ దగ్గర ఉన్న అద్భుతమైన గాజును తీసుకో. ఆ గాజుతో నువ్వు మంత్రగత్తెను చూసినా సరే నీ మీద ఎలాంటి ప్రభావము ఉండదు అని స్వామీజీ చెప్పాడు. వెంటనే ఎగిరే గుర్రం మీద కూర్చొని ఆ కుర్రాడు ఉత్తరాన ఉన్న భవనం వైపు వెళ్ళాడు. అక్కడ ఇద్దరు గుడ్డి మహిళలు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో ఒక కన్ను ఉంది. వారికే తెలియకుండా ఒక చెట్టు మీద దాక్కొని అవకాశం చిక్కిన వెంటనే వారి దగ్గర ఉన్న కన్నును దొంగలించాడు కుర్రాడు. ఈ విషయం తెలుసుకున్న గుడ్డి మహిళలు తమకు ఆ కన్ను ఇవ్వడానికి బదులుగా ఏం కావాలి అన్నారు. స్వామీజీ చెప్పినట్టు దివ్య గాజుని అడిగాడు. వెంటనే గుడ్డి మహిళలు అతనికి గాజును ఇచ్చి అతని దగ్గర నుంచి కన్నుని తీసుకున్నారు. ఆ తర్వాత ఆ గాజుని పట్టుకొని కుర్రవాడు మంత్రగత్తె ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. అతను తనను ఎవరు చూసినా సరే వాళ్ళు రాయిగా మారిపోతారు కాబట్టి తనకు ఎవరి వల్ల ప్రమాదం ఉండదు అని హాయిగా తిరుగుతుంది ఆ మంత్రగత్తె. అయితే ఈ కుర్రాడు గాజుని అడ్డం పెట్టుకొని ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె తల నరికి తీసుకొచ్చాడు. ఆ తలను ఒక సంచిలో వేసుకుని తిరిగి ఎగిరే గుర్రం మీద ప్రయాణిస్తూ ఉండగా అతనికి నల్లటి బట్టలు వేసుకున్న అమ్మాయి నది ఒడ్డున కనిపించింది. ఆమె ఎందుకో ఏడుస్తూ ఉండడం చూసిన ఆ కుర్రాడు ఆమె దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఈ నదిలో ఉన్న ముసలి ప్రతిరోజు ఎవరో ఒకరిని తింటూ ఉంటుంది. ఈరోజు తమ రాజ్యంలో తానే ఈ ముసలికి బలి కాబోతున్నాను అని చెప్పింది. కానీ ఆ కుర్రాడు అందమైన అమ్మాయిని తన ఎగిరే గుర్రం మీద ఎక్కించుకున్నాడు.
ఆ అమ్మాయిని చంపడానికి ఒక్కసారిగా నీటిలో నుండి బయటకు వచ్చిన ముసలి ఎదురుగా మంత్రగత్తెను తలను పెట్టాడు ఆ కుర్రాడు. వెంటనే ఆ ముసలి ఒక రాయిలాగా మారిపోయింది. ఆ అమ్మాయికి ఆ రాజ్యానికి రాకుమారి తన కూతురు ప్రాణాలతో బ్రతికి రావటంతో ఆ రాజ్యానికి చెందిన రాజు ఎంతో సంతోషించి రాకుమారిని ఇచ్చి కుర్రాడికి పెళ్లి చేశాడు. కొంతకాలం పాటు వీళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా గడిపారు. ఆ తర్వాత ఆ కుర్రాడు తాను కూడా ఒక రాజ్యానికి రాజుగా మారబోతున్నాను అని ఆ రాకుమారితో చెప్పి ఆమెను తీసుకుని తన తాత దగ్గరకు బయలుదేరాడు. మహారాజు దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆ కుర్రవాడు మంత్రగత్తె తలను అడిగాడు కదా, తాత ఇదిగోండి తీసుకోండి అని చెప్పి మంత్రగత్తె తలను మహారాజు ముందు పెట్టాడు. ఆ ముసలిరాజు మంత్రగత్తె తలను చూసిన వెంటనే రాయిలాగా మారిపోయాడు. తాను తీసిన గోతిలో తానే పడిన మహారాజు చనిపోయిన తర్వాత ఆ కుర్రాడే రాజ్యానికి రాజు అయ్యాడు. ఇలా ఈ కథనంతా కూడా మేకకు గాడిద వివరించింది. చెప్పింది, ఎవరైనా సరే స్వార్థంతో ప్రవర్తిస్తే వాళ్లకు శిక్ష తప్పదు. అదేవిధంగా తనతో ప్రేమగా నటిస్తూ మన వెనక గోతులు తవ్వేవారికి మనం వీలైనంత వరకు దూరంగా ఉండాలి. వాళ్ళ గురించి ముందుగానే పసిగట్టడం చాలా కష్టం. అయినప్పటికీ కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇలా గోతులు తవ్వే వాళ్ళను ఎలా పసిగట్టాలో కూడా గాడిద మేకకు చెప్పింది. మనతోనే ఉంటూ మన వెనక గోతులు తవ్వేవారు మన విజయం సాధించినప్పుడు కుళ్ళుకుంటారు. మనతో వాళ్లకు ప్రయోజనం ఉన్నంత వరకే మనం అంటే ఎంతో ప్రేమ చూపించి మనతో అవసరం లేనప్పుడు మనల్ని అవమానించి దూరం చేస్తారు. మన నుంచి దూరం అవుతారు. మీ పట్ల ద్వేషాన్ని పెంచుకున్న వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. అతి వినయం దుర్త లక్షణం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఇలాంటి స్వార్థపరులు మన పట్ల ఎంతో వినయాన్ని చూపిస్తారు. కానీ మనసులో ద్వేషాన్ని, అసూయను పెంచుకుంటారు. మనతో ప్రేమగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఏదో ఒకరోజు వాళ్ళ బండారం బయటపడుతుంది. అందుకే ఇలాంటి వాళ్ళతో మనం ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి అని గాడిద మేకతో చెప్పింది.